Welcome to our channel. నేను మీ వెంకట్. ఇప్పుడు ఇక్కడ కొంతమంది మహిళలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి అమ్మా. అమ్మ
మాకు న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం జరగాలి. మేము న్యాయం జరిగేదాకా ఇడికెళ్ళి కదిలేది లేదు. మాకు ఏదో ఒక న్యాయం తీర్పు రావాల్సిందే. కోర్టు తీర్పుని తిరస్కరించారు. నాలుకే గీకోనికి ఎవరికి రాదంట. ఇంకేడిపోతాం మేము, ఏడిపోవాలి సార్? కోర్టు స్టేలు నాలుకే గీక్కుంటాడంట, దీంతోని నాలుకే గీక్కుంటాడంట రేవంత్ రెడ్డి సార్ గారు, నాలుకే గీక్కుంటాడ. మాకు అన్యాయం చేస్తున్నారు సార్, మాకు న్యాయం కావాలి. We want justice, we want justice. మాకు న్యాయం కావాలి.
పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ కూడా చేశారంట మీ మీద, నిజమేనా?
చేసారు సార్. ఆడికి వచ్చి ఇంటికాడికి వచ్చిర్రు. ఇంటికాడికి పెద్ద పెద్ద లాఠీ తీసుకొని వచ్చి ఖాళీ చేస్తారా లేదు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆడోళ్ళు మొగలు ఏం చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు సార్. మాకు భయం అవుతుంది సార్. ఆడు ఉన్నారంటే మాకు ఏదో ఒక న్యాయం చేయండి. మమ్మల్ని ఇంత బాధ పెట్టకండి. మేము ఎవరి దగ్గర పోము, మాకేం అవసరం లేదు. మాకు పెద్ద పెద్ద రాజకీయాలు అవసరం లేదు. మేము పేదోళ్ళము, చిన్నోళ్ళం సార్. మమ్మల్ని దయదలిచి మమ్మల్ని ఏదో ఒకటి దారి చూపియండి, మాకు న్యాయం చేయండి సార్. మా ఇల్లు మాకు ఇవ్వండి. ఎందుకంటే మేము రూపాయి రూపాయి పోగేసుకొని కొనుక్కునే ఇల్లు మేము వదిలిపెట్టి పోయే ప్రసక్తే లేదు. మళ్ళీ వచ్చి ఇల్లు కూడా పడితే పెట్రోల్ పోసుకొని సత్తగా పెట్టుకోవడానికి కూడా వెనుక పోను. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. నా ఇంటి కోసం, నాకు న్యాయం జరగడం కోసం ఈ కోర్టు స్టే ఆర్డర్ నాలుకే గీక్కుంటాడంట. నాలుకే గీక్కుంటాడో ఆ కోర్టులో జడ్జి వచ్చి న్యాయం చెప్తాడో చూద్దాం సార్, చూద్దాం.
గతంలో మీరేనమ్మా పెట్రోల్ పోసుకుంది?
నేనే సార్, నేను మా భర్త.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా?
మేము 18 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. అందుకే అక్కడి నుంచి వెళ్ళట్లే మేము. అయినా మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. మాకు అన్ని ఉన్నాయి, పేపర్లు అన్ని ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి. మాకు లోన్ ఇచ్చింది బ్యాంకు, అన్ని ఉన్నాయి. ఎందుకు వెళ్ళాలి సార్, ఎందుకు వెళ్ళాలి?
ఎంత పెట్టి కొన్నారమ్మా అప్పట్లో?
అప్పట్లో ఎంత కొన్నారో మా వారికి తెలుసు, అంత మాకు తెలియదు సార్. మా పెద్దోళ్ళు, మా ముసలోళ్ళు, రిజిస్ట్రేషన్ భూమే మా పెద్దోళ్ళు, మా మామగారు కొన్నారు అది.
రిజిస్ట్రేషన్ భూమే. ఎందుకు ఏడుస్తున్నావు?
మా ఇల్లు మాకు కావాలి. రేవంత్ రెడ్డి గారు మా ఇల్లు మాకు ఇచ్చేయండి. 6 మంత్స్ తర్వాత డబ్బులు ఇస్తున్నారు. 6 మంత్స్ తర్వాత డబ్బులు ఇస్తున్నారు. కోర్టు నుంచి స్టే వచ్చింది. అయినా కానీ మా ఇల్లు కూలగొడుతున్నారు ఎందుకు? మాకు మా డబ్బులు ఇచ్చండి, మేము వెళ్ళిపోతాం. మాకు డబ్బులు లేకుండా మేము వెళ్ళమంటే మేము ఏడికి వెళ్ళాలి? మాకేం 10 హౌసెస్ లేవు.
మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్నారా?
అన్ని లోన్స్ అప్లై చేసినాం, ఈఎంఐస్ కట్టినాం. అయినా కానీ కట్టినా కానీ కానీ వెళ్ళిపోండి. చెరువు పక్కన కట్టుకున్నామని అంటున్నారు కదా, చెరువు నుంచి వాటర్ ఎందుకు ఇస్తున్నారు మరి? అక్కడ ఏం చేస్తారని చెరువులు గుంత కొట్టుకొని కూర్చుంటాడా వాడేమన్నా? ఒక్క నోటీస్
పోలీసులు మిమ్మల్ని కొడుతున్నారా?
మాకు భయపెట్టాలని చెప్పి మా పక్కన వాళ్ళకి లాఠీలతోనే కొడుతున్నారు. ఎందుకో మళ్ళీ
నువ్వు స్కూల్కి వెళ్ళట్లేవా?
వెళ్తున్నా.
మరి ఇవన్నీ జరుగుతుంది కానీ నువ్వు స్కూల్కి వెళ్ళట్లేవు, ఇక్కడ ధర్నాలో కూకున్నావు.
నేను స్కూల్కి వెళ్ళాలంటే ఇప్పుడు ధర్నా చేయాలి కదా, మా ఇల్లు మాకు కావాలి కదా, అందుకే నేను స్కూల్కి వెళ్ళకుండా నేను ఇక్కడ ధర్నాకు వచ్చిన. ఎందుకు
స్కూల్కి వెళ్ళాలంటే ఇల్లు ఉండాలని చెప్పి ధర్నాలో కూకున్నావు.
అందుకే నేను వచ్చిన ధర్నా కోసం నేను వచ్చిన. మేము మా ఇల్లు మొన్న గుళ్ళగొట్టారు, మళ్ళీ మేము ఇక్కడ గుడి చేసుకొని ఉన్నాం. కానీ మళ్ళీ డిఆర్ఎఫ్ వాళ్ళు లాఠీలు పట్టుకొని వచ్చి మాకు కొడుతుర్రు. ఎందుకు కొడుతుర్రు మరి మాకు?
కాంగ్రెస్ వాళ్ళ, టీఆర్ఎస్ వాళ్ళ?
డిఆర్ఎఫ్ వాళ్ళు మాకెందుకు కొడుతుర్రు మళ్ళీ? ఈట నాలుగు కొట్టడానికే.